హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం ముప్పయో భాగం చదువుకుందాము. రచించిన వారు మీనా గారు. ఎందుకు? రేపు మధుని కలిస్తే అన్నీ తెలిసిపోతాయి. ఆ తర్వాత నా జీవితం నా ఇష్టం అనుకుని మెదలకుండా ఉండిపోయింది గీతిక. కృష్ణయ్య, నాకు పెళ్ళికొడుకు మంచివాడు అనిపిస్తున్నాడు. వాళ్ళంతా కూడా చక్కగా ఉన్నారు. విశ్వనాథ్ గారి గురించి కూడా చాలా మంచివారని చెప్పుకుంటారు. ఇటువంటి సంబంధం దొరకడం అక్క అదృష్టమే కదా కృష్ణయ్య. కానీ అక్క మనసు ఎలా ఉందో ఏమిటో అని బాధగా అనుకుంది శ్రావణి. గీతిక, నీకు మా అబ్బాయి నచ్చాడా అమ్మా అన్నారు అంబికా గారు నవ్వుతూ. ఒకసారి తల పైకెత్తు, నీ ముఖం చూడాలని మాకు ఉత్సాహంగా ఉంది అన్నారు అంబికా గారు. మొదటి నుంచి ఎక్కువ మాట్లాడదు మా రెండో మనవరాలు. మా పెద్దల ఇష్టమే దాని ఇష్టం. సంబంధం నచ్చలేదని చెప్పడానికి కారణం ఏముంది అన్నారు దుర్గమ్మ గారు నవ్వుతూ. అవును, అమ్మ చెప్పింది నిజమే అని అన్నారు శ్రీనివాసరావు గారు. గీతిక అలాగే చూస్తూ ఉంటే ఆరుదైన కళ్ళు, అందమైన కళ్ళు ఎన్నో భావాలు గుప్పిస్తున్నాయి అనుకున్నాడు దేవానాథ్. చెప్పు గీతిక అన్నాడు చక్కగా నవ్వుతూ దేవా. నచ్చారు అన్నట్టు తల ఊపింది. అందరూ చెప్పేశాక నేనేం చెప్తాను? అయినా ఇంటికి వెళ్ళి రెండు రోజులు ఆగి మాట్లాడతారు. ఎవరైనా ఇలా ముఖం ముందే నచ్చేసావని చెప్పి మొహమాట పెట్టి అవును అనేలాగా చేసుకుంటారా అని చిరాకు పడిపోయింది గీతిక. ఎప్పుడైతే గీతిక ఓకే చెప్పిందో దేవా మనసు ఆనందంతో పొంగిపోయింది. వెంటనే తాంబూలాలు మార్చేసుకున్నారు. కలిసొచ్చే కాలం వస్తే అన్నీ ఇలాగే ఉంటాయని మురిసిపోయారు దుర్గమ్మ గారు. దేవానాథ్ తన చేతికి చిటికెన వేలుకున్న డైమండ్ ఉంగరం తీసి గీతిక రింగ్ ఫింగర్కి తొడిగాడు. చాలా ఆనందం కలిగింది అందరికీ. అస్సలు వచ్చిన వాళ్ళు ఎప్పటి నుండో బంధువులు అన్నట్టు కలిసిపోయారు. కాస్త వేడివేడిగా టీ కావాలమ్మా అంటూ శ్రావణిని అడిగారు విశ్వనాథ్ గారు. టీ పెట్టడంలో మా అమ్మ ఎక్స్పర్ట్ అంకుల్, సారీ సారీ మావయ్య గారు అంటూ నవ్వింది శ్రావణి. శ్రావణి ముచ్చటగా నవ్వడం, చలాకీగా తిరగడం, చక్కటి మాటలు అందరికీ బాగా నచ్చేశాయి. ముచ్చటగా ఆడపిల్ల ఉంటే ఇంత ముద్దుగా ఉంటుంది ఇల్లు. మాకు ఆడపిల్ల లేని లోటు మా గీతిక తీరుస్తుందంటూ అంబికా గారు గీతికను చూసి మురిసిపోయారు. నేను కూడా తీరుస్తాను, మీ అమ్మాయిని అనుకోండి, నన్ను ఆడపడుచు కట్నం అడుగుదామందుకు అంటూ నవ్వేసింది శ్రావణి. అస్సలు ఎంత అల్లరి పిల్లవి, నాకు నువ్వు బాగా నచ్చావమ్మా, ఇటు రామ్మా అంటూ విశ్వనాథ్ గారు తన పక్కన కూర్చోబెట్టుకుని చక్కగా మాట్లాడుతున్నారు. నువ్వు నాకులాగా లాయర్ అయితే బాగుంటుంది, మాటలతో అల్లాడి అల్లాడించేస్తావంటూ నవ్వేశారు విశ్వనాథ్ గారు.
ఇంట్లో వాళ్ళందరినీ మాటలతో హడలు కొట్టేస్తాను. డాక్టర్గా పేషెంట్లను హడలు కొట్టనులే మావయ్య గారు అంటూ శ్రావణి నవ్వేసరికి అందరూ నవ్వేశారు. డాక్టర్ కోర్స్ చదువుతున్నావా అంటూ ప్రశ్నించాడు దేవా. అవునండి చిన్న బావగారు అని గీతిక వైపు ఒక్కసారి భయంగా చూసింది శ్రావణి. తప్పేముంది, అలాగే అను అన్నారు దుర్గమ్మ గారు నవ్వుతూ. మీరు అలాగే అనండి, నాకు మరింత ధైర్యంగా ఉంటుంది అంటూ గీతిక వైపు చూశాడు దేవా. కనీసం తల పైకెత్తి చూడడం లేదు. ఎంత సిగ్గో, అమ్మాయిలు అందరూ ఒకేలాగా ఉండరు కదా. ఒకరు గలగలా పారే కృష్ణమ్మలా ఉంటే మరొకరు నిశ్శబ్దంగా ఉండే సరస్సులా ఉంటారు అని మనసులో అనుకున్నాడు సంతోషంగా దేవా. దేవా మొదటిసారిగా చూసింది గీతికానే అంటూ నవ్వారు అంబికా గారు. మా అక్క కూడా చూసింది దేవా గారినే అని నవ్వింది శ్రావణి. టీ చాలా బాగున్నాయమ్మా అంటూ మెచ్చుకున్నారు విశ్వనాథ్ గారు. టీ ఇలా పెట్టమని నన్ను రోజు అడుగుతూ ఉంటారు, నాకింత బాగా కుదరదు అన్నారు అంబికా గారు టీ తాగుతూ నవ్వుతూ. మీరు లెక్చరర్గా మీ వర్క్ మీకు ఉంటుంది కదా, వంటల నైపుణ్యం మాకు అలవాటు అయిపోయింది, ఇంట్లోనే ఉంటాను కదా అంటూ నవ్వారు దేవికా గారు. ఇక బయలుదేరుతాము అన్నారు విశ్వనాథ్ గారు. భోజనం చేసి వెళ్ళండి, ఒకేసారి కుదుర్చుకున్నారు కదా సంబంధం అన్నారు పెళ్ళిళ్ళ పేరయ్య గారు. లేదు, నాకు కోర్టు దగ్గర పని ఉంది అన్నారు విశ్వనాథ్ గారు. చాలా సరదాగా మాట్లాడుతున్నారు అంకుల్ మీరు, ఉండండి అన్నది శ్రావణి. మా అమ్మాయిని అన్నావు కదా, నువ్వు కూడా మాతో వచ్చే అన్నారు విశ్వనాథ్ గారు నవ్వుతూ. లేదండి, ఆడపడుచు కట్నం భారీగా దుర్గమ్మ గారు ఇస్తానంటే అప్పుడు వస్తాను నేను మీతో అంటూ నానమ్మ వైపు చూస్తూ నవ్వేసింది శ్రావణి. ముచ్చటైన అమ్మాయి అంటూ శ్రావణి తల మీద నిమురుతూ నవ్వారు అంబికా గారు. గీతిక వైపు చూశాడు దేవా. వెళ్ళు గేటు దాకా, ఏమీ కాదు అన్నారు దుర్గమ్మ గారు. తప్పనిసరిగా గీతిక గేటు దాకా వచ్చింది. అందరూ చూసి నవ్వుతుంటే నవ్వేసింది. పెళ్లి వాళ్ళు కారు వెళ్ళేదాకా అక్కడే నిలబడ్డారు రాజశేఖర్ నిలయం వాళ్ళు. కారులో వెళ్తున్న అంబిక చాలా ముచ్చటగా చెప్పారు. చాలా మంచి కుటుంబం, అమ్మాయి కూడా చాలా బాగుంది, మెత్తకు మనిషిలాగా ఉంది, వెంటనే తాంబూలాలు మార్చుకోవడం మంచిదే అయ్యింది అన్నారు అంబికా గారు. ఏరా సంబంధం నేను చూడను, ముందు మీరు చూసి రండి తర్వాత వెళ్దామన్నావు కదా, వెంటనే ఉంగరం కూడా తొడిగేశావేంటి అంటూ నవ్వారు విశ్వనాథ్ గారు. ఒక అమ్మాయి మనసు బాధ పెట్టడం ఎందుకు, ఒకవేళ నాకు నచ్చితే నచ్చలేదని చెప్పాలని రాను అన్నాను నాన్నగారు అన్నాడు దేవా. ఆ అమ్మాయి నాకు బాగా నచ్చింది, అందుకే ఉంగరం కూడా తొడిగానంటూ చెప్పాడు సిగ్గుగా. మంచిదైంది, ఏదో ఫ్రెండ్ పెళ్ళంటే ఇక్కడ దాకా వచ్చి ఉన్నావు, లేకుంటే మేమిద్దరం చూడడం మళ్ళీ తర్వాత నువ్వు చూడడం లేట్ అయిపోయేది, ఈలోపు ఎవరైనా చూసుకుంటే ఎంత మంచి కుటుంబాన్ని మిస్ అయిపోయే వాళ్ళం అన్నారు అంబికా గారు నవ్వుతూ. గాంధీ హిల్ ఒక అందమైన ప్లేస్లో కూర్చుని ఉన్నారు ధరణి రవివర్మ.
చెప్పు ధరణి, ఏం చెప్పాలనుకుంటున్నావు అన్నారు రవివర్మ ధరణి కళ్ళల్లోకి చూస్తూ. నేను చెప్తున్నది మీరు తప్పుగా భావించొద్దండి. కానీ మనం ఒక బిడ్డను కనాలి అంటే మీ మీద ఉన్న నింద తొలగిపోవాలి అన్నది ధరణి చాలా గంభీరంగా. ఆ క్షణంలో ఆమెలో ఒక దర్పం కనిపించింది రవివర్మ గారికి. అసలు ఎంత చక్కగా మాట్లాడుతుందో ఏ విషయమైనా సూటిగా. నిజమే అన్నట్టు రవివర్మ గారు చూశారు. మీ తప్పు లేదు అన్నప్పుడు నిందలెందుకు భరించాలి మీరు? ఆస్తి కోసం నాటకాలు ఆడే వాళ్ళతో చాలా ఇబ్బందులు ఉంటాయండి. ఒక్కోసారి ప్రాణాలు తీసుకునే అంతటి సమస్యలు పెరుగుతాయి ఒకరి మీద ఒకరికి. మన ప్రతిరోజు ఏదో ఒక వార్త ఇలాంటివి వింటూనే ఉంటాం కదండి అంది నవ్వుతూ ధరణి. మనం సంపాదించే డబ్బే మనల్ని మనశ్శాంతి లేకుండా చేస్తుంది. అలాంటి అడ్డుగోడలన్నీ పగలకొట్టి వేయాలి. మీ మీద నింద వేయడం నలుగురిలో నేను భరించలేకపోయాను. ఆ రోజు నాకు నా జీవితం ఏమిటో తెలియలేదు. కానీ మీ కళ్ళల్లో ఉన్న నిజాయితీని మాత్రం నేను గమనించాను. అత్తయ్య గారి మా మాటల్లో ఆంతర్యం అర్థం చేసుకున్నాను. అత్తయ్య గారికి నేను నచ్చానంటే నాలో ప్రత్యేకమైన లాయర్ పాయింట్స్ని కూడా ఆమె నోటిఫికేషన్ చేశారంటూ నవ్వింది ధరణి. నిజమే కదా, ఇప్పుడు నువ్వు మాట్లాడుతుంటే అలా ఉండిపోయాను నేను కూడా అంటూ నవ్వేశారు రవివర్మ. జీవితం సరదాగా ఆనందంగా గడపాలి. కానీ ఆటంకం అనేది ఒక్క చిన్న ముళ్ళుగా ఉన్నా కూడా దాన్ని అవతల పారేయాలి తీసి. అటువంటి ఒక ముళ్ళును మనం అక్కడే ఉంచితే ముళ్ళు తీగలు అల్లుకుంటూ పోయి మన దా మనకి దారి లేకుండా చేస్తుంది. నెలలో నాకు పరీక్షలు ఉన్నాయి హైదరాబాద్లో, అక్కడ ఉండాల్సి వస్తుంది. ఈలోపు మీరు మీకున్న మనకున్న ఆటంకాల చిట్టాను తయారు చేయండి. అవి మొత్తం చూసుకుంటే మనం ఎలా ప్రొసీడ్ అవ్వాలో తెలిసిపోతుంది. హైదరాబాద్లో లాయర్ సుహాసిని గారు నాకు బాగా ఫ్రెండ్. తన స్నేహం వల్లనే నాకు ఇంత తెలివి వచ్చిందని చెప్పవచ్చు. చదువు పట్ల నేను చాలా శ్రద్ధగా ఉండేదాన్ని. కానీ నెలలో ఎప్పుడో ఒకసారి కాలేజ్కి వెళ్ళేదాన్ని. లాయర్ సుహాసిని గారు ఒక్కసారి విజయవాడ వచ్చారు, మా కాలేజీకి వచ్చారు. ఆమె అంత స్థాయి ఎలా ఎదిగారో మాకు అందరికీ పాయింట్స్ ఇవ్వడానికి వచ్చారు. తను చెబుతున్న ప్రతి విషయం నాకు ఎంతో గొప్పగా అనిపించింది. మరొకరు ఎదిగిపోతారేమో అనుకుని చాలామంది తమ గొప్పతనాన్ని బయటకు చెప్పకుండా ఉంటారు. కానీ సుహాసిని గారు అలాంటి మనిషి కారు. మరీ భయంకరంగా కనిపించే కేసులో ఒక సున్నితమైన పాయింట్ మిస్ అవ్వడం వల్ల పరిస్థితి ఎలా ఉంటుందో అని ఆమె చెప్పిన విధానాన్ని నేను బాగా అర్థం చేసుకున్నాను. ఎంతో సంతోషంగా తన ఆటోగ్రాఫ్ తీసుకున్నాను. నేను అడుగుతున్న ప్రశ్నలకు ఆమె చాలా ఆనందించారు. ఆమె మూడు రోజులు వరుసగా వచ్చారు మమ్మల్ని కలవటానికి.
తనే అన్నారు నీలో ఒక గొ గొప్ప లాయర్ ఉంది అని. లాయర్ ధరణి త్వరలో విజయవాడ నగరాన్ని గడగడలాడిస్తుంది అని కూడా నవ్వారు. తన ఫోన్ నెంబర్ ఇచ్చారు. నేను అప్పుడప్పుడు తనతో మాట్లాడుతూ ఉంటాను. నాకు ఈ చిన్న డౌట్ ఉన్నా కూడా విసుగు అనుకోకుండా చక్కగా చెప్తారు ఆమె. మనం అడిగే ప్రశ్నలు బట్టి ఉంటుంది ఆమె సమాధానం. చరిష్మా మీ లైఫ్లోకి ఎలా వచ్చింది ఏంటి అన్నీ కూడా ఒక ఫైల్ చేద్దాం. ఆస్తి మీ అమ్మగారి పేరు మీద ఉంది. ఈ ఆస్తి మొత్తానికి వారసురాలు ఆమె. ఆమె సంతతి మీరు. మోహన్ వర్మ బావగారిని అత్తయ్య గారు బిజినెస్తో మొదట్లోనే పక్కన పెట్టించడం చాలా మంచి విషయం. సిటీలో అయ్యేసరికి ఆయన డెవలప్ అయ్యారు. కొన్ని సమస్యలు అక్కడితో కట్ అయ్యాయి. మీరు ఎప్పుడైతే బెంగళూరు మహానగరంలో మీ బిజినెస్ని అంతలా అభివృద్ధి చేశారో అప్పటి నుంచి మీకు సమస్యలు మొదలయ్యాయి అని అనార్గ చెబుతున్న ధరణి వైపు అలాగే చూశారు రవివర్మ గారు. ఒకే ఒక్కసారి చెప్పాడు విషయాలు. మొత్తం ప్రతి విషయాన్ని అవగాహన చేసుకుంటూ వాటిలోని పాయింట్స్ని బయటకు తీస్తుంది ధరణి. ధరణి గాలిపటాన్ని చిక్కుల్లో తీసినప్పుడే అనుకున్నాను నేను అనుకున్నది సాధించే వరకు వదలవని. ఏదైనా అంతేనండి, సమస్య చిన్నగా ఉన్నప్పుడే కట్ చేయాలి. చిన్నదైనా పెద్దదైనా సమస్య సమస్యే కదా. అది మనల్ని ఏం చేస్తుందిలే అనుకుంటే అదే మనకు ఎన్నో సమస్యలు తెచ్చిపెడుతుంది. దారిలో గుండు సూది ఉండి మనకెందుకులే అనుకుంటే అది కార్ టైర్ పంచర్ అయిపోయి ప్రాణాలు పోయే ప్రమాదం ఉంది. ఇవన్నీ మీరు అర్థం చేసుకుంటారని నాకు తెలుసు. కొత్త పెళ్ళికొడుకుగా ముచ్చటగా ఉన్న మీరు ఇన్ని ప్రశ్నలు వేస్తున్నానని మరో రకంగా అర్థం చేసుకోకండి. ఇప్పుడు మన కొత్త జీవితంలోకి అడుగు పెట్టాం కాబట్టి కొంత నిర్లక్ష్య ధోరణిలో ఉంటామని ప్లాన్లు వేసేవాళ్ళు పెద్ద పెద్దవి అమలు చేస్తూ ఉంటారు. అందుకని మనము జరిగిన విషయానికి సాక్ష్యాలు మొత్తం సేకరించాలి. మనకు మనమే ఛేదించాలి ఆ విషయాలను రహస్యంగా. అది ఎవరికి తెలియాల్సిన అవసరం లేదు. అనుకున్న సాక్ష్యాలు చేతికి అందిన మరుక్షణం ఈ ధరణి వాదించే వాదనకు చరిష్మా తన నోటితోనే నిజం ఒప్పుకోవాలి అని చెప్తున్న భార్య వైపు అసలు నీకు వయసు ఎంత, ఇంత మేధావితనం ఎలా అబ్బింది అంటూ ఆశ్చర్యంగా చూశారు రవివర్మ. అన్నీ సక్రమంగా ఉన్నవారు ఒక్కోసారి అడ్డదారుల్లో నడుస్తారు. కానీ ఏదో ఒక లోపంతో కాస్త బాధపడేవారు కొందరు తన ఉనికిని తాను కాపాడుకోవాలని నిరంతరం కృషి చేస్తారు. అందులో నేను రెండవ రకం. ఎవ్వరేమన్నా నేను బాధపడేదాన్ని కాదు. నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి అనుకునేదాన్ని. మీ అంత మంచి భర్త లభించాలని మనస్ఫూర్తిగా దేవతను కోరుకునేదాన్ని. ప్రతి స్త్రీకి కానీ పురుషుడికి కానీ పెళ్ళి టర్నింగ్ పాయింట్ అవుతుంది జీవితంలో. అది లైఫ్లో రాంగ్ టర్న్ లేక రైట్ టర్న్ అనేది మనం ఎంచుకునే వారి బట్టి ఉంటుంది.
అందుకే ఇప్పుడు ఒక వయసు వచ్చాక మాత్రమే ఆడపిల్లలకు కూడా పెళ్ళిళ్ళు చేస్తున్నారు. తెలివిగా ఉన్నవారు తమ జీవిత భాగస్వాములను చక్కగా ఎంచుకుంటున్నారు అంటున్న ధరణి మాటకు నాలాగా అన్నారు రవివర్మ నవ్వుతూ. అవును, నాలాగా కూడా అన్నది ధరణి అందంగా నవ్వేస్తూ. అత్తయ్య గారికి నేను నచ్చడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అంత ఆస్తితో అంత అందంతో ఒక వయసులో ఆమె ఎన్ని తిప్పలు పడిందో భర్త లేకుండా. అది సవతి కొడుకు నిర్లక్ష్య ధోరణి ఏవి కూడా అత్తయ్య గారు పట్టించుకోలేదు. అటువంటి వారి కార్యదీక్ష పూర్తిగా మీకు రాలేదు. అవునా అన్నది ధరణి నవ్వుతూ. అవును ధరణి, లైఫ్ ఎప్పుడూ సంతోషంగా ఉండాలనుకుంటాను. బాధలు వస్తే నేను తట్టుకోలేను. చరిష్మా సమస్య వచ్చినప్పుడు నేను చాలా డీలా పడిపోయాను. ఏమైపోయేవాడినో నాకే తెలియదమ్మా. అమ్మ తన తెలివితేటలతో నన్ను మామూలు మనిషిని చేసింది. అమ్మకు తగ్గ సరైన కోడలివి నువ్వే ధరణి. నువ్వు ఇటువంటి దానివన్న విషయం కనిపెట్టడం కోసం అమ్మ చాలా చక్కటి ప్రయత్నాలు చేసిందంటూ నవ్వారు రవివర్మ. ఇంతలో ధరణికి ఫోన్ వచ్చింది. ధరణి అంటూ శ్రీనివాసరావు గారు మాట్లాడుతున్నారు. లాయర్ విశ్వనాథ్ గారి అబ్బాయి దేవానాథ్ మన గీతికను చూడడం, నచ్చడం, తాంబూలాలు మార్చుకోవడం కూడా జరిగిపోయాయి. అలా అంతలోనే కుదిరిపోతుంది అనుకోలేదురా, అందుకే మీకు చెప్పలేకపోయాను. కొత్త జంటను ఎందుకు డిస్టర్బ్ చేయడం అన్నారు అందరూ. ఊరికే పెళ్లి చూపులు అనుకుంటే తాంబూలం దాకా వెళ్ళిపోయిందంటూ ఆనందంగా చెప్తున్న శ్రీనివాసరావు గారి మాటలకు సంతోషపడిపోయింది ధరణి. నాన్నగారు, ఆ అబ్బాయి ఎలాంటి వారు ఏంటో తెలుసుకున్నారా అన్నది ధరణి. అమ్మా, ఇంకా మన గీతిక గురించి మనం ఆలోచించాలి. వాళ్ళ కుటుంబం నెంబర్ వన్ అని తెలిసింది. అందరూ ఒకే మాట చెప్తున్నారు, ఇంట్లో వాళ్ళందరూ బంగారం అంటూ. గీతిక చాలా అదృష్టవంతురాలు నీలాగే అంటూ నవ్వుతున్నారు శ్రీనివాసరావు గారు. అల్లుడు గారు ఉన్నారమ్మా అంటూ అడిగారు శ్రీనివాసరావు గారు. నేను అన్నీ వింటున్నాను మావయ్య గారు, మీ అమ్మాయి స్పీకర్ ఆన్ చేసింది, ఎంతైనా లాయర్ కదా అంటూ నవ్వారు రవివర్మ. అల్లుడితో సంతోషంగా మాట్లాడారు శ్రీనివాసరావు గారు. కోట్ల ఆస్తి ఉండి కూడా కొంచెం కూడా గర్వం లేని రవివర్మ గారంటే ప్రత్యేకమైన అభిమానం ఏర్పడిపోయింది రాజశేఖర్ నిలయంలో వారికి. పెద్దల్లుడు వచ్చిన వేళ విశేషం, అన్నీ మంచిగా జరుగుతున్నాయి అంటుంది బాబు మా అమ్మ అంటూ నవ్వుతూ చెప్పారు శ్రీనివాస్ గారు. అమ్మమ్మ గారికి బాగా తెలుసు నేను ఎంత మంచివాడినో, కానీ ధరణికి తెలియడం లేదు మావయ్య గారు అన్నారు రవివర్మ గారు నవ్వుతూ. కొత్త జంట ఎంతో ముచ్చటగా ఇలాగే ఆనందంగా కలకాలం ఉండాలి అనుకున్నారు శ్రీనివాసరావు గారు. సరే అమ్మ, బయట ఉన్నారు కదా, నేను తర్వాత చేస్తాను, ఉంటానని ఫోన్ పెట్టేశారు శ్రీనివాసరావు గారు. లాయర్ విశ్వనాథ్ లాయర్ విశ్వనాథ్ గారి పేరు విన్నాను కానీ చూడలేదు అన్నది.
చాలా గొప్ప లాయర్ అని విజయవాడలో మంచి పేరుంది ఆయనకు. మంత్రుల కేసులు, మరికొంతమంది పెద్ద పెద్ద వాళ్ళ కేసులు వాదిస్తూ ఉంటారు అంటారు. కానీ తప్పు ఉంటే మాత్రం ఆ కేసు తీసుకో తీసుకోరంటారు కూడా అంటూ నవ్వుతూ చెప్పాడు రవివర్మ. వాళ్ళ ఫ్యామిలీ మాకు తెలుసు. అందరూ ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ. పైగా పైగా చాలా డీసెంట్గా ఉంటారు. గీతికాకు ఏ బాధ లేదు అని చెప్పారు రవివర్మ గారు. పెద్ద అబ్బాయి అమెరికాలో డాక్టర్. చిన్నప్పుడు మేము ఒక స్కూల్లో చదువుకున్నాము. నాకు తెలుసు వాడు మౌలినాథ్, ఆయన భార్య మౌనిక ఇద్దరూ డాక్టర్లే అంటూ ఆ సంబంధం గురించి మరికొన్ని విషయాలు చెప్పారు రవివర్మ గారు. బయటకు వెళ్ళినట్టు ఉండరు. ఇవన్నీ మీకు ఎలా తెలుస్తాయి అండి అన్నది ధరణి. ఇప్పుడంటే కొత్త పెళ్ళాం కొంగు పట్టుకుని ఇంట్లోనే ఉంటున్నాను. కానీ మాకంటూ ఫ్రెండ్స్ రౌండ్ టేబుల్ సమావేశాలు ఉన్నాయి. అక్కడ అందరి విషయాలు వస్తూ ఉంటాయి. గ్రూప్లో నలుగురు విషయాల మీద ఆసక్తి ఉన్నవారు, అందులో పెద్దవాళ్ళ విషయాల పట్ల మరింత ఆసక్తి అంటూ నవ్వుతూ చెప్పారు రవివర్మ. రౌండ్ టేబుల్ సమావేశాలంటే కొంపతీసి ఏమైనా పార్టీలు అలాంటివి ఉంటాయా అన్నది ధరణి ఆశ్చర్యంగా. ఒక వయసులో ఉన్నాయి, ఇప్పుడు లేవులే అంటూ నవ్వాడు రవివర్మ. ఎప్పుడో ఒక్కసారి ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళము అంతే. సమావేశాలు మాత్రం రోజూ ఉండేవి. నేను బెంగళూరు వెళ్ళలేక పబ్ కల్చర్ కూడా అలవాటు అయ్యింది నాకు. దానికి పుణ్యం కట్టుకుంది మాత్రం చరిష్మా. ఆమె వల్లే కొన్ని అలవాట్లు అయ్యాయి. కానీ ఏది కూడా బలహీనత కాదు నాకు. సిగరెట్ కాల్చేవాడిని అను నవ్వుతూ చెప్పారు రవివర్మ. నీకు ఇష్టం లేదా అన్నారు. అప్పుడప్పుడంటే అది సొసైటీ పీపుల్కి అలవాటే. అలవాటు అంటే మాత్రం భరించగలిగేది కాదు అన్నది ధరణి నవ్వుతూ. ఏమైనా ఫంక్షన్స్ అది ఉంటే ఫ్రెండ్స్ పిలిస్తే ఎప్పుడైనా ఒకసారి అంతే అన్నారు రవివర్మ. చాలు ఇక వెళ్దాం, అత్తయ్య గారి ఇంటి దగ్గర ఒక్కరే ఉంటారు. చూస్తుండగానే పొద్దుపోయింది బాగా అంటూ బయలుదేరారు ఇంటికి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్. అలాగే మీనా గారి ఛానల్లో ప్రసారం అవుతున్న పాజిటివ్ కోట్స్ అందరూ కూడా చూసి మీకు నచ్చితే కనుక లైక్ చేసి మీ అమూల్యమైన సమీక్షలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. బాయ్.